అక్టోబర్ 12వ తేదీ, 2025వ సంవత్సరం, ఆదివారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మదనపల్లి దిగుమతి చూసుకుంటే పెద్దగా మార్పు లేదు. సేమ్ నిన్న ఎలా వచ్చిందో దిగుమతి కూడా ఈరోజు అలాగే వచ్చింది. ఇక క్వాలిటీల పరంగా చూసుకుంటే క్వాలిటీలు అయితే 90% అయితే క్వాలిటీలు అయితే లేవు. అంత నెంబర్ వన్ ఐటాలు అయితే లేవు. 90% వరకు అంతా సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, మిక్సింగ్లు, పొడికాయలు ఇవే ఉన్నాయి. కానీ మంచి క్వాలిటీగా అయితే ఏం లేదు, యాడో ఒక ఐటమ్ మాత్రమే. ముందుగా ఇక్కడ 25 కేజీల బాక్సులు ముందుగా జ్యూస్ కాయలు చూసుకుంటే 30, 40, 50 రూపాయలు అయితే పడ్డాయి. మూడో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 120, 140, 160, 180, 200 వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు 280 రూపాయల నుంచి ప్రారంభమై 300, 340, 360, 380, 400 వరకు అయితే రెండో రకం కాయలు అయితే పలికాయి. ఇక క్లాస్ కాయలు టాప్ రేట్లు అవే కాబట్టి ఇంకా 470, 500, 530 రూపాయలు. ఇవి సూపర్ టాప్లు. 470 నుంచి 530 రూపాయల వరకు అయితే మండీలో యాడో అక్కడ సూపర్ టాప్.